happy birthday to you happy birthday to you happy birthday to you dear pravin kumar and kavita happy birthday to you many greetings to you many greetings to you many greetings to you dear pravin kumar and కవిత హ్యాపీ బర్త్ రే టు యూ మరి రెండు పేర్లు చదవాలంటే కష్టం కదా రైట్ మంచిది చిన్న అనుపూర్ణ గారు మీరు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను ఎందుకంటే మీరు ముఖ్యం మీ ద్వారా దేవుడు ఈ బిడ్డల్ని ఈ కుటుంబాన్ని దేవుడు ఇచ్చి ఉన్నాడు కనుక మీ దేవుళ్ళకి కూడా మనో సంతానానికి ప్రాముఖ్యమైనవి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను అలాగే అవకాశం ఉంటే వెంకటేశ్వరులు చెల్లి రాణి మీరు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను మీరు కూడా ముందుకు రండి ప్రార్థన చేసుకుందాము ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాం శ్రీను నువ్వేట్ ఉంటావు అమ్మాయి పక్కన అమ్మాయి ఓకే రైట్ మంచిది అన్పూర్మ గారు నువ్వు చిన్న పక్కకి వెళ్ళి అంటే ఓకేనా రైట్ మంచిది సంతోషం ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమాన్ని పూర్వకంగా ప్రారంభం చేసుకుందాం ఇంకా దైవ సేవకులు నాకు తెలియకుండా ఎవరినైనా ఆహ్వానిస్తే ముందుకు రమ్మని చెప్పండి అలాగే మరి అన్న రా రాన్న ఒక అడుగు అన్న నువ్వు వచ్చేదాకా ఇక్కడ కేక్ కటింగ్ జరగదురాయగారు రండి ఇక మన బంధువులు మన డాక్టర్ గారు ఉన్నాడు డాక్టర్ గారు మీరు కూడా రావాల్సిన కోరుతున్నాను రండి కాస్త వచ్చి ఇక్కడ నిలబడితే వసంతరావు గారు రండి సారీ మంచిది ప్రార్థన చేద్దాం మరి అన్నగారు వాళ్ళు కదిలేటట్టు లేరు ఓకే మంచిది మీరు ప్రార్థన చేద్దాం ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం ప్రేమ నమ్మకమైన మా తండ్రి పరిశుద్ధుడైన మా దేవా మీ కొందనాలు చెల్లిస్తూ ఉన్నాను మహాకృపను బట్టి ప్రవీణ్ కుమార్ అండ్ కవిత ఇద్దరు యొక్క బర్త్డే సందర్భంగా సిద్ధపరిచినటువంటి ఈ కేకులు చాలా రుచికరంగా ఉంటాయి తినేదానికి అలాగే వాళ్ళ యొక్క యవనకాలపు జీవితం భవిష్యత్ ప్రణాళిక ఒక గొప్పగా ఉండాలి కేక్ ఎలా రుసునిస్తూ ఉందో వారి యొక్క ఆత్మీయ జీవితం యవనకాలపు జీవితం ప్రవర్తన నిశ్చితానుసారంగా ముందు కొనసాగే విధంగా కొరకుదాయి చేస్తు రావాల్సిందిగా కోరుతున్నాను ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నారు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని దేశాయ్ నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాను తండ్రి ఆమెన్ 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 ఓకే ఇక్కడ రెండు ఉన్నాయి కదా చెరవాడు తీసుకోండి ఒకటి తీసుకోండి కట్ చేయండి నేను చెప్పినట్టు చెప్తూ కట్ చేయండి పర్లేదు మీరు ఉంది కదా మరి ఇద్దరు కత్తులు పట్టుకోవాలి కానీ పట్టుకోవీణ ఇదే పట్టుకో ఇదే పట్టుకో ఓకే చెప్పండమ్మా తండ్రి యొక్కయుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామం పేరట మా బర్త్డే సందర్భంగా సిద్ధపరిచిన ఈ కేకును కట్ చేస్తున్నాము తండ్రి ఆమెన్ ఆమెన్ అందరం కూడా కలిసి హ్యాపీ బర్త్ డే టు యు పాడతూ ఈ బిడ్డల్ని మనం సంతోషపడుతాం హ్యాపీ బర్త్ డే టు యూ హ్యాపీ బర్త్ డే టు యూ కొంచెం అయ్యా తర్వాత కొద్దిగా ఉంది ఒక కేక్ విట్టీన్ తర్వాత కొంచెం అయితే హ్యాపీ బర్త్ డే టు యూ Happy long lengths to you. Happy long lengths to you. Happy long lengths to dear Arkavita Happy long lives to you. Happy birthday to, to you. Happy birthday to you. Happy birthday Yay. to you. Yeah. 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 Hallelujah. Hallelujah. Hmm. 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 Ah. कृपलो दाचिना देवाणी के स्त्रोत्र बगलूरे कनुपापवले काचिना देवाणी के स्त्रोत्र మముదాచినేవా నీక స్తోత్రము కాపాడిన దేవా దేక స్తోత్రము దేవా నీకే స్తోత్రము కాపాడిన దేవా నీకే స్తోత్రము గణచిన కాలం చిన్న దేవాణీకే స్తోత్రము మము దాచిన దేవాణీక స్తోత్రము కలత చెంది